ఘనపరుస్తూ ఆరాధిస్తూ ఉన్నాం. ప్రభువా, ఇదే పరలోకపు యొక్క గవిని అని ఒకసారి మీ నామానికి స్తోత్రాలు చెల్లిస్తూ నాయనా, ఆనాడు కట్టబడిన యెరూషలేము దేవాలయం మీదకి నాకు
ఈ శ్రేష్టమైన సమయాన్ని అప్పగిస్తాం.
తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో బేతేలు మందిరాన్ని ప్రతిష్ఠిస్తున్నాం.
నిమిషం.
అలాగే బేతేలు ప్రార్థనా మందిరం యొక్క శిలా ఫలకాన్ని కూడా దైవజనులు ఆవిష్కరించాల్సిందిగా ప్రభు పేరిట మనవి చేస్తాం.
తండ్రి యొక్కయు కుమారు యొక్క పరిశుద్ధాత్మ నామములో శిలాఫలకమును ఆవిష్కరిస్తూ
ఆమేన్. అందరూ చప్పట్లు కొట్టి ప్రభు నామాన్ని కనపరుద్దాం. రావాల్సిందిగా ప్రభు పేరిట మనం చేస్తూ ఈ
నామములో మహిమపరుద్దాం. ఇదిగో నేను నీకు తోడైండి నీవు వెళ్ళు ప్రతి స్థలమందు నిన్ను కాపాడుచు ఈ దేశమునకు నిన్ను మరలా రప్పించెదను. నేను నీతో చెప్పినది నెరవేర్చు వరకు నిన్ను విడువనని చెప్పగా యాకోబు నిద్ర తెలిసి నిశ్చయముగా ఇది దేవుని మందిరమే కానీ వేరొకటి కాదు, పరలోకపు గవిని ఇదే అనుకొనెను. దేవుడు ఈ వాక్యమును మనందరి పట్ల, ముఖ్యంగా బేతేలు ప్రార్థన మందిరం పట్ల నెరవేర్చి మహిమ పొందును గాక.
ఆమేన్. ఈ శ్రేష్టమైన సమయంలో
మందిరముగా నాయన చూచిన ప్రతి ఒక్కరూ రక్షించబడినటువంటి మందిరముగా ఉండడానికి, ఘనమైన కార్యాలు నాయన ఇక్కడ చూడడానికి మీరు కృప చూపమని, సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున ప్రార్థించి పొందింటున్నాము తండ్రి, ఆమేన్.
ఆమేన్. ఆమేన్. ఈ శ్రేష్టమైన సమయం బేతేలు ప్రార్థన కూడా ప్రార్థనా పూర్వకంగా ఉండండి. దైవజనులు ఈ యొక్క మందిరాన్ని ప్రతిష్ఠిస్తుండగా ప్రభువుని కనపరు.
పరమ తండ్రి, మీ పాదములు స్తుతులు స్తోత్రాలు వందనాలు. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మారని దేవా, మాట తప్పని దేవా, స్తుతున్నా మా తండ్రి. నేనే ద్వారముని మీరు సెలవిచ్చారు మా ప్రభువా. అది నాన్న ఇశ్రాయేలు యొక్క గుమ్మముల యొక్క ద్వారబంధముల మీద గొర్రె పిల్ల యొక్క రక్తము చిందించబడగా సంహార దూత దాటిపోయినట్టుగా మేము చూస్తున్నాం. మా తండ్రి, ఈ దినాన మా ప్రభు గొర్రె పిల్ల రక్తం మాత్రమే కాదు, ప్రభు అయిన యేసుక్రీస్తు నాయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఇశ్రాయేలు దేశంలో యెరూషలేములో గొల్గొతా పర్వత శిఖరాగ్రమున మీరు కార్చినటువంటి ప్రశస్తమైన రక్తాన్ని బట్టి స్తోత్రాలు మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
స్తోత్రం. Praise the Lord.
ఈ మందిరంలోని ప్రవేశించే ప్రతి ఒక్కరు నాయన క్రీస్తు యేసు తండ్రి యొక్కయు కుమారుని యొక్కయు పరిశుద్ధాత్మ నామములో మందిరాన్ని ప్రతిష్ఠిస్తూ ఉన్నాం.
అవునయ్యా. ఆమేన్. పరిశుద్ధ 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 ప్రభువా, వరదూతలైనా నిన్వారింపగలరా, వరదూతలైనా నిన్వరదూతలైనా నిన్వ పరిశుద్ధ జన కూడా పరమాత్మలు కూడా పరిశుద్ధ
ప్రభువా, ప్రత్యేకించి నీ పరిశుద్ధ సన్నిధిలోనికి మేము వెళుతున్నాం ప్రభువా. స్తోత్రములు తండ్రి. దేవా, నువ్వు నివసించే తేజోమయ స్థలానికి వచ్చిన పరిశుద్ధాత్మ దేవుడా, అతి పరిశుద్ధమైన స్థలములోనికి తండ్రి జీవాకురుడు జీవాహారాన్ని బిడ్డలు కష్టాలతో, కన్నీళ్లతో, బాధలతో, దుఃఖముతో, వేదనతో వస్తున్న ప్రతి
ఆత్మ వరము నిడునాత్మ. చివరి ప్రార్థన ఆశీర్వాదాన్ని ప్రకటిస్తారు. ఆ తర్వాత.
మహాగణుడ, మహోన్నతుడా, స్తోత్రాలు.